Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం మీ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారా? దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? దేవుడు చూపే అత్యధికమైన కృపలో వర్ధిల్లుతూ ఉన్నారా? ఇందును బట్టి దేవుని నామానికి ఎంతో మహిమ. మనం బహుగా ఫలించడం వలన తండ్రికి మహిమ కలుగుతూ ఉంటుంది కనుక మనం ఇంకా ఇంకా ఫలించే రీతిలో ఇంకా ఇంకా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలంలో దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యోహాను శుభవార్త 16వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుంచి యోహాను శుభవార్త 16వ అధ్యాయం 20వ వచనం. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు దేవుని బిడ్డలకు దేవుడు బలమైన వాక్కునిస్తున్నాడు. మీరు దుఃఖిస్తారు, కానీ మీ దుఃఖము ఒకరోజు సంతోషం అవుతుందని మీతో నిశ్చయముగా, కన్ఫామ్గా, అది డ్యామ్ షూర్గా నేను చెప్తున్నానని దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేనిని బట్టి మీరు దుఃఖిస్తున్నారు? ఏ విషయంలో కృంగిపోతున్నారు? ఏ విషయంలో వేదన చెందుతున్నారు? ఏ విషయంలో నలిగిపోతున్నారు? ఆ దుఃఖమునకు ప్రతిగా దేవుడు ఘనతనివ్వబోతున్నాడు, ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. దానిని బట్టి మీరు సంతోషించబోతున్నారంట. అందుకని ధైర్యం తెచ్చుకొని మీరు ఇక ముందు కొనసాగాలి. ఎందుకంటే దేవుని బిడ్డారా, ఈ లోక పరిస్థితిని బట్టి, లోక దుస్థితిని బట్టి మనమందరం దుర్దినాల్లో ఉంటున్నాం కనుక, రాకడ సమయాల్లో ఉంటున్నాం కనుక, అపవాది అనేక రీతిలుగా వాడి భూమి మీద సంచరిస్తూ అనేకులను వాడుతూ ఉన్నాడు కనుక మనం జ్ఞానం తెచ్చుకొని ఏది జరిగినా ఎన్ని జరిగినా దేవుడు నాకు మేలే చేస్తాడని గ్రహించి అపవాదిని ఎదిరించుటకు శక్తిమంతులగునట్లుగా దేవుడిచ్చే సర్వాంగ కవచాలను ధరించుకుంటూ సత్యం అనే దట్టి, విశ్వాసం అనే డాలును, ఇంకా అక్కడ కొన్ని ఎఫెసీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంటుంది. దేవుని బిడ్డలారా, అవన్నీ కూడా 12వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది. అవన్నీ మనం ధరించుకుంటూ విశ్వాసంలో ముందుకు కొనసాగుతూ ఉండగా, ఈ దేనిని బట్టి మీరు దుఃఖపడుతున్నారో, దేనిని బట్టి మీరు చింతపడుతున్నారో ఆ దుఃఖమంతా మీకు సంతోషంగా మారబడింది. ఆశీర్వాదంగా నేను ఇస్తాను, దీవెనకరంగా నేను మారుస్తానంటూ ఉండగా ధైర్యం తెచ్చుకోండి. భర్త విషయమా, భార్య విషయమా, పిల్లల విషయమా, ఆర్థిక పరిస్థితుల విషయమా, కుటుంబ విషయమా, వివాహ విషయమా, ఉద్యోగ విషయమా, అది ఏ విషయమైనా కానీ దేనిని బట్టి మీరు వేదన, దుఃఖము, కన్నీరు పెడుతున్నారో దేవుడు అద్భుతంగా మీకు సంతోష ఉల్లాస వస్త్రములు ధరింపచేసి ఆనంద తైలముతో మిమ్మల్ని అభిషేకించి మిమ్మల్ని ఇక నుంచి ముందు కొనసాగించబోతూ ఉండగా ధైర్యం తెచ్చుకుందాం. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినం మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ.
ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి పట్ల ఈ వాక్కు వచనాలు నూరంతలుగా ఫలింపులోనికి నడిపించయ్యా. ఈ వాగ్దానాలన్నీ నెరవేర్పులోనికి నడిపించండి. వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చండి. దుఃఖంలో ప్రతిగా రెట్టింపు ఘనత, ఆశీర్వాదము, ఐశ్వర్యము, సుఖ సంపదలు, సంతోష ఉల్లాస వస్త్రములతో వారిని ధరింపచేసి ముందుకు కొనసాగించండి. ప్రతి విషయంలో ఘన కార్యము, అద్భుతమైన నీ కార్యములు జరిగించండి. ఈ ఉదయకాలంలో వారు ఒక ఉత్సాహంతో, ఒక చురుకుదనంతో, ఆనందంతో ఒక రోజును ప్రారంభించినట్లుగా మీరు సహాయం చేసి ముందు కొనసాగించయ్యా. క్షేమం ఇవ్వండి, అభివృద్ధిలోనికి నడిపించండి. ప్రతి విషయంలో అద్భుతం ఆశ్చర్యంతో నింపి నడిపించండి. బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు ఇవ్వయ్యా. సుఖ సంపదలతో మరి ఎక్కువ సంవత్సరాలు బ్రతుకున్నట్లుగా మీరే సహాయం చేసి ఈ వాగ్దానం అనేకులకు దీవెనకరంగా మార్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీకు నచ్చినట్లయితే మీ సొంతం చేసుకుంటూ అనేకులకు సొంతం చేయండి. 10-20 మందికి షేర్ చేస్తూ ఉండండి. మంచిగా లైక్ చేయండి, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Have a blessed day. Amen.